Nellore corporation పరిధిలో ఉన్నటువంటి 29వ డివిజన్లో విఎంఆర్ నగర్ 10వ వీధిలో గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి పనిచేస్తుండగా ఆ యొక్క భూమిలో నుంచి అమ్మవారి విగ్రహం అనేటువంటిది బయటపడింది. స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ యొక్క విగ్రహాన్ని తీసుకుని వచ్చేసి పూజలు ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. ప్రభుత్వ స్థలంలో ఏదైతే ఉందో ఆ స్థలంలో మేము గుడి కట్టుకునే దానికోసంగా మాకు అవకాశం కల్పించమని చెప్పి ప్రభుత్వాన్ని కూడా వచ్చినటువంటి ఎంఆర్ఓ గారిని, పోలీస్ అధికారులను కానీ అందరూ కూడా అడగడం కూడా జరిగింది. గుడి కట్టకూడదు అనేటువంటి ఆలోచన విధానం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. అలాంటి ఆలోచన ఏదన్నా ఉంటే మీరు విరమించుకోమని చెప్పేసి వాళ్ళందరికీ కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాం. అలా కాదు, మేము గుడి తీయాలా, గుడి కట్టకూడదు అనేటువంటి ఆలోచన మాత్రం వస్తే మాత్రం మేము స్థానికంతో కలిసి మేము యొక్క ఈ పోరాటంలో గుడి కోసం కానీ అమ్మవారి కోసం కానీ పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నటువంటి విషయాన్ని మీకు తెలియపరుస్తాం.
ఒక సోదరుడు ఇల్లు కట్టుకునేదానికి గునాదులు తీసేయడం జరిగింది. ఆ గునాదుల్లో నుంచి ఒక విగ్రహం అనేది బయటపడింది. బయటపడిన తర్వాత అక్కడ నైట్ రాత్రి అంతా కూడా అక్కడ పక్కన పెట్టేస్తున్నారు. పక్కన పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే ఒక కొంతమంది ఆడవాళ్ళు, కొంతమంది పిల్లకాయలు వాళ్ళందరూ వచ్చి పూజ చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఈ విగ్రహం ఉండకూడదని కొంతమంది ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయాలని చెప్పేసి ఒక ప్రయత్నం అనేది జరిగింది. అయితే ఇక్కడ విఎంఆర్ నగర్లో ఉండే ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెప్పే విషయం ఏంటంటే, ఇక్కడ గవర్నమెంట్ ప్లేస్ ఉంది, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన ఈ సైట్లో మనం అమ్మవారిని నిలబెడితే బాగుంటుంది అని చెప్పేసి అనే ఆలోచనతోటి ఈరోజు అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఈరోజు వచ్చారు. కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఈ స్థలాన్ని కబ్జా చేసి వాళ్ళ సొంతానికి ఉపయోగించుకోవాలనే దుర్బుద్ధితోటి కొన్ని సంవత్సరాల నుంచి ఒక ప్రయత్నం అనేది జరుగుతూ ఉంది. మేము చెప్పేది అంటే నలుగురికి ఉపయోగపడే పని ఈరోజు ఆ అమ్మవారు మన దయ వల్ల మన మీద కృపతోటి ఈరోజు ఇక్కడ వెలవడము విఎంఆర్ ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావించి ఇక్కడ ఈ గుడిని ఏర్పాటు చేసేదానికి అధికారులందరూ కూడా సహకరించి, ప్రజలు చుట్టుపక్కల ప్రజలందరూ కూడా సహకరించి అమ్మవారి గుడిని నిలబెట్టి తరిస్తారని చెప్పేసి
నా మనసులో ఉన్న నా కోసం దిగొచ్చింది జగన్మాత అనుకుంటుండా. ఒక సంగతి నాకు తెలియదు, ఒకసారి చెప్ప నాకు రాదు. ఆ తల్లి నా కోసమే వచ్చిందేమో అని నాకు అభిప్రాయం. నాకు అంత మటుకు ఇంకేం తెలియదు. ఆ తల్లి దయ్య మీకున్న మాట చెప్తుండా.
నాకేం చెప్పను రాదు, నాకు చేత కాదేమో పూజ చేయను, ఊరకు చూసుకుంటా కళ్ళతో, అది చాలదు నాకు ఇంకా. అది తండ్రి నాకేమీ తెలియదు చెప్పడానికి.